గత వైకాపా ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్న కల్తీ నెయ్యి కేసులో మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్నప్పను ఇప్పటికే పోలీసులు అరెస్టు చేశారు. అయితే ఈ వ్యవహారంలో కీలక బాధ్యతల్లో ఉన్న చైర్మన్, ఈవో, అదనపు ఈవోలపై ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం పట్ల ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి వ్యక్తమవుతోంది. చిన్న వాళ్ళకి శిక్షలా, పెద్ద పదవుల్లో ఉన్నవారికి బాధ్యత లేదా అనే ప్రశ్నలు బలంగా వినిపిస్తున్నాయి. టీటీడీలో చైర్మన్, ఈవో, అదనపు ఈవో ఎంతో కీలకం. వారికి తెలియకుండా, ఆమోదం లేకుండా ఎలాంటి నిర్ణయాలు జరగవు. శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యి సరఫరాకు వారు తీసుకున్న నిర్ణయాలే కారణం. ఇది కుట్రపూరితంగా కనిపిస్తున్నా సిట్ వారిని నిందితులుగా చేర్చలేదు. అప్పటి ఈవో, అదనపు ఈవోలపై చర్యలు తీసుకోమంటూ కేవలం కంటి తుడుపుగా సిఫార్సు చేసింది. టీడీపీ హయాంలో పకడ్బందీగా రూపొందించిన నెయ్యి సరఫరా నిబంధనల్ని మార్చేసి కల్తీ నెయ్యికి ద్వారాలు తెరిచినప్పుడే నేరానికి అంకురార్పణ జరిగింది. ఈ కేసులో వారి కీలకమనడానికి సిట్ దాఖలు చేసిన ఛార్జిషీట్ లోని బోలెడు సాక్ష్యాలున్నాయి. నెయ్యి కల్తీ జరిగిందని రెండు వేల ఇరవై రెండులోనే సిఎఫ్టీఆర్ఐ నివేదిక ఇచ్చింది. లంచం అడుగుతున్నారని ఫిర్యాదు అందింది. దానికి కింది స్థాయిలోని వారిని బాధ్యుల్ని చేస్తే సరిపోతుందా? నిబంధనలు సడలించడమే అన్నింటికీ మూలం. కుట్రకు బీజం పడింది అక్కడే. అంత పెద్ద నిర్ణయం తీసుకుని అమలు చేసిన వారిని నిందితుల జాబితాలో చేర్చకుండా వదిలేయడంలో ఆంతర్యమేంటి? కుట్ర ఎలా జరిగిందో, ఎవరు సూత్రధారులో చెప్పడంలో సిట్ విఫలమైనట్లు కాదా? టీటీడీ వార్షిక బడ్జెట్ ఐదు వేల కోట్ల రూపాయలకు పైనే. దానిలో లడ్డు, ఇతర ప్రసాదాల తయారీకి వినియోగించే దినుసులు కొనుగోలుకు ఏడు వందల యాభై కోట్ల రూపాయలకు పైగా వెచ్చిస్తారు. అందులో సగం నెయ్యి కొనుగోలుకే ఖర్చు పెడతారు. అంత భారీ మొత్తం వెచ్చించి, అది కోట్ల మంది భక్తుల మనోభావాలతో ముడిపడిన లడ్డు ప్రసాదానికి ఉపయోగించే నెయ్యి కొనేటప్పుడు నిబంధనలు సడలించి కల్తీకి అవకాశం కల్పించారు. ఐదేళ్లలో ఏకంగా యాభై తొమ్మిది పాయింట్ ఏడు ఒకటి లక్షల కిలోల కల్తీ నెయ్యి కళ్లు మూసుకుని కొనేశారు. దానితో ఇరవై పాయింట్ సున్నా ఒకటి కోట్ల లడ్డూల్ని తయారు చేసి రెండు వందల ముప్పై నాలుగు పాయింట్ ఐదు ఒకటి కోట్ల రూపాయల టీటీడీ నిధుల్ని దుర్వినియోగం చేశారు. అయినా ఈ వ్యవహారంలో అప్పటి చైర్మన్, ఈవోలు నిందితులు కాకపోవడం ఏంటి? కల్తీ నెయ్యిలో ఇంత భారీ కుంభకోణం పెద్దలకు తెలియకుండానే జరుగుతుందా? కింది స్థాయి అధికారుల కీలక నిర్ణయాలు తీసుకోగలరా? అప్పటి టీటీడీ చైర్మన్ కు పీఏగా వ్యవహరించిన చిన్నప్పన అనే సాధారణ ఉద్యోగి ఏటా వందల కోట్ల రూపాయలలో టర్నోవర్ చేస్తున్న కల్తీ నెయ్యి సరఫరా సంస్థ భోలే బాబా యాజమాన్యాన్ని ఎవరి అండా లేకుండానే ఢిల్లీ పిలిచి మరీ కమిషన్ డిమాండ్ చేయగలడా? పెద్దల ప్రమేయం లేకుండానే డైరీ ప్రతినిధుల్ని ఢిల్లీ పిలిపించుకోగలడా? చిన్నప్పన్న వంటి ఒక సాధారణ కాంట్రాక్ట్ ఉద్యోగి, టీటీడీలోని కొందరు కింద స్థాయి అధికారులు, ఇన్స్పెక్షన్ కమిటీల సభ్యులు డైరీలతో కుమ్మక్కైతే అంత పెద్ద కుంభకోణానికి పాల్పడగలరా? ఏదో ఒకటి రెండు ట్యాంకర్లలో కల్తీకి పాల్పడ్డారంటే అర్థముంది. అసలు నెయ్యి అనేది లేకుండా ఏళ్ల తరబడి కల్తీ జరుగుతున్న టీటీడీ వంటి వ్యవస్థలో కనిపెట్టలేకపోవడం ఏంటి? పెద్దల అండ లేకుండానే అంత పెద్ద కుంభకోణం జరుగుతుందా? మరి వారిని నిందితులుగా చేర్చకపోవడంలోని మతలబేంటి? దర్యాప్తు సంస్థలు పెద్ద తలకాయల జోలికి వెళ్లకుండా కేవలం కింది స్థాయి అధికారులని బాధ్యులుగా చేయడంలోని ఆంతర్యం ఏంటి? లంచాలు అడిగారని చెప్పినా చైర్మన్ ఎందుకు పట్టించుకోలేదు? రెండు వేల ఇరవై రెండులో నెయ్యి నమూనాలను మైసూరులోని సిఎఫ్టీఆర్ఐకి పంపాలని ఆదేశించిన చైర్మన్ నెయ్యిలో కల్తీ జరిగిందని రిపోర్టు వచ్చినా ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఆ నెయ్యి సరఫరా చేసిన డైరీని బ్లాక్ లిస్టులో పెట్టకపోవడం నేరం కాదా? కల్తీ జరిగిందని నివేదిక వచ్చినా తొక్కిపెట్టిన చైర్మన్ నిందితుడు కాదా? నేరానికి ఆయన సహకరించినట్లు కాదా? మొత్తంగా చూస్తే ఈ కేసులో న్యాయం పూర్తిగా జరిగేదాకా ప్రజల కళ్లన్నీ దర్యాప్తు సంస్థలపైనే ఉన్నాయి. బాధ్యులెవరో తేల్చి చిన్న పెద్ద తేడా లేకుండా చర్యలు తీసుకుంటారా, లేక ఇది కూడా కాలగర్భంలో కలిసిపోతుందా అన్నది కాలమే చెప్పాలి.